అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి కలెక్టివ్ రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Okay, so let's get started. ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఇందులో ఎలాంటి టైం స్టాంప్స్ అనేవి ఉండవు. ఇది స్ట్రైట్ అవే రీడింగ్. అండ్ ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చింది అని అంటే ఇందులో at least one or two messages మీకోసం ఉన్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, అండ్ ఇది ఎలాంటి స్పెసిఫిక్ జోడియాక్ సైన్ వాళ్ళ కోసం కూడా కాదు, ఇది కలెక్టివ్ కోసం, అంటే అందరి కోసము అని చెప్పేసి ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళ కోసం. సో మరి స్టార్ట్ చేసేద్దాము రీడింగ్. ఇవాళ రీడింగ్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో చూద్దాము. అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And మీలో ఎవరికైనా personal reading మీద ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇవాళ నేను నా ఫేవరెట్ డెక్ నుంచి చూద్దాము అనుకున్నాను మెసేజెస్. చాలా రోజులు అయిపోయింది ఈ డెక్ యూజ్ చేయలేదు. సో let's see మరి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please give reading for my collective. What my collective need to know right now. Okay, so first వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఈ కార్డ్ రాలేదు, చాలా రోజులు అయిపోయింది అసలు ఈ కార్డ్ రాక. Eight of Pentacles, King of Wands, Three of Swords, Nine of Swords, Ten of Cups. Okay, so yeah, ఇక్కడ ఒక మెసేజ్ అయితే క్లియర్లీ ఏం చూపిస్తుందంటే Three of Swords, King of Wands ఇంకా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ ఒక పర్సన్ గురించి, స్పెషల్లీ కింగ్ ఆఫ్ వాన్స్తో ఒక పర్సన్ గురించి ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఓకే, అండ్ అదొకటే కాదు, త్రీ ఆఫ్ సోర్డ్స్తో పాటు వచ్చింది అని అంటే డెఫినెట్లీ ఈ పర్సన్ అయితే మీకు హర్ట్ని కాజ్ చేశారని చెప్పేసి తెలుస్తుంది. అండ్ కింగ్ ఆఫ్ కింగ్ ఆఫ్ వాన్స్తో వీళ్ళ వీళ్ళు వీళ్ళు ప్రిటెన్షియస్ ఎనర్జీ అనమాట. అంటే వీళ్ళు నటించడం లాంటిది ఉంటుంది చూడండి, అలాంటి ఎనర్జీ అనేది ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. సొసైటీకి ఇంపార్టెన్స్ ఇవ్వడము, లేకపోతే మనీకి, లేకపోతే పేరుకి, ఇలాంటి దానికి ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ అనమాట. సో ఈ పర్సన్ వాళ్ళ వే వల్ల, వాళ్ళు వాళ్ళ ఉండే విధానం వల్ల, అండ్ కొంతమందికి ఇక్కడ కింగ్ ఆఫ్ వాన్స్ చూపిస్తుంది కాబట్టి కనెక్షన్లో లైక్ you know దాన్ని ఏమంటారు, ఎమోషన్స్కి అన్న ఎక్కువ వాల్యూ ఏంటంటే చెప్పడానికి రావట్లేదు, అంటే ఇంకా అట్రాక్షన్కి ఇలాంటి దానికి ప్యాషన్కి వాల్యూ ఇచ్చే పర్సన్ లాంటి ఎనర్జీ చూపిస్తుంది అనమాట. సో అలాంటిది ఏదో తెలిసి సమ్ సార్ట్ ఆఫ్ ట్రూత్ అనేది మీకు తెలిసి బాగా హార్ట్ బ్రోక్ అవ్వడం, అంటే ఇంకా మీకు సమ్ సార్ట్ ఆఫ్ గేమ్ లాగా లేకపోతే ఏదో ప్లే లాగా అనిపించినట్లు ఉండిండొచ్చు, రైట్? సో చాలా వరకు మీ ఎనర్జీ ఇక్కడ ఏం చూపిస్తుందంటే ఆ ఆ పర్సన్ నుంచి అలా ఎవరైతే మిమ్మల్ని హర్ట్ చేశారో, ఎవరైతే ప్రిటెన్షియస్ ఎనర్జీ ఉన్నారో, ఓకే, ఆ ఎనర్జీ నుంచి డిస్ట్రాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, నేను చెప్పిన చెప్పిన ప్రకారం ఇక్కడ ఏంటి అంటే కొంతమందికి ఎస్ లిటరల్లీ నేను ఏదైతే చెప్పానో అలాంటి పర్సన్, లేదు అలాంటి వాళ్ళు ఎవరు లేరు అని అంటే ఈ పర్సన్ మీకు బిజినెస్లో పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే మీ వర్క్లో బాస్ అయ్యి ఉండొచ్చు. ఓకే, కొంతమందికి బాస్ క్యారెక్టర్ క్యారెక్టరిస్టిక్ ఉన్న పర్సన్ కూడా అయ్యి ఉండొచ్చు అనమాట. ఓకే, కానీ నేను ఇక్కడ ఫస్ట్ ఎనర్జీలో ఏదైతే రిఫ్లెక్ట్ అవుతుందో అది మీకు కన్వే చేస్తున్నాను. ఓకే, సో కాబట్టి ఈ పర్సన్ హర్ట్ చేసేసరికి, ఆ ట్రూత్ తెలిసేసరికి, వాళ్ళ గురించి ఇదా వీళ్ళు ఇలా నా బిహేవ్ చేసేది ఇదంతా తెలుసుకునేసరికి మీరు హర్ట్ అవ్వడం అనమాట. బాగా హర్ట్ అయ్యి డిస్ట్రాక్ట్ అవ్వడం లాంటిది ఇక్కడ జరుగుతుంది. అంటే ఆ పెయిన్ని మర్చిపోవడం కోసము, వీళ్ళతో మెమొరీస్ ఏదైనా ఉన్నా సరే పెయిన్ పాస్ట్లో ఆ మెమొరీస్ అన్ని మర్చిపోవడం కోసము మీ అంతకు మీరు ఇక్కడ వర్క్ చాలా చాలా బిజీగా ఏదో ఒక పనిలో ఇన్వాల్వ్ అవుతున్నట్లు క్లియర్లీ చూపిస్తుంది. అంటే ఈ ఇది ఇంకా ఇంట్లో పని చేస్తుండొచ్చు, లేకపోతే కంటిన్యూస్లీ మీరు లైక్ you know projects తీసుకోవడము ఏదైనా సరే, కానీ ఈ పర్సన్ మీద ఈ ఎనర్జీ మీద మాత్రం మీ ఇంట్రెస్ట్ చూపించకూడదని మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు అని ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఈ ఎనర్జీ మిమ్మల్ని ఎంత డిస్టర్బ్ చేసింది, నేను ఎనర్జీ అని ఎందుకు అంటున్నానంటే ఇక్కడ బోత్ మేల్ ఫీమేల్ ఇద్దరూ ఉండొచ్చు కాబట్టి నేను ఎనర్జీ అని మెంబ మెన్షన్ చేస్తాను. ఓకే, మీ మీరు మీ స్టోరీకి ఎలా రెజొనేట్ అవుతుందో మీరు అలా తీసుకోండి. ఓకే, సో మీరు అక్కడ డిస్టర్బ్ అయ్యారు కాబట్టి మిమ్మల్ని మీరు కేర్ తీసుకోకుండా, అంటే ఇంకా కంటిన్యూస్గా పనిచేయడం, ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉందనుకోండి, కంటిన్యూస్గా కొన్ని గంటలు ఎన్ని అవర్స్ సిక్స్టీన్ అవర్స్ పనిచేసేసి కొంచెం సేపే పడుకుందాము అన్నట్లు, రెస్ట్ తీసుకుందాం అన్నట్లు అనమాట. అంటే ఇంకా ఏంటి అని అంటే ఇంకా మీకు కొంచెం కూడా టైం ఉండకూడదు, సో వీళ్ళ ఆలోచనలు కూడా రాకూడదు అన్న ఎనర్జీ ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. సో డిస్ట్రాక్ట్ అవ్వడానికి చాలా చాలా ట్రై చేస్తున్నారు. కానీ ఇక్కడ నేను ఇంకోటి కూడా ఏం చూస్తున్నానంటే ఈ పెయిన్ మీకు ఏదైతే కాజ్ అయిందో ఇది చాలా చాలా స్ట్రాంగ్ ఉన్నట్లు కనిపిస్తుంది. అండ్ టెన్ ఆఫ్ కప్స్తో మీరు ఈ పర్సన్తో కొంతమందికి ఏంటి అని అంటే చాలా స్ట్రాంగ్ ఫ్యామిలీ ఊహించేసుకోవడము, లైక్ you know పిల్లలు అని చెప్పేసి, ఇల్లు అని చెప్పేసి, లైక్ you know వాళ్ళే మీకు డ్రీమ్ కమ్ ట్రూ అని చెప్పేసి అనుకోవడము, ఇలాంటిది అనమాట. ట్రిప్స్ అని, ఇల్లు కట్టుకుందాము, ఇలా ఉందాము, అలా ఉందాము, ఎక్స్పెక్టేషన్స్, ఇలాంటిదంతా ఎక్స్పెక్టేషన్స్ మీద ఒక్కసారిగా త్రీ ఆఫ్ స్వోర్డ్స్ అంటే నిజం ఏదో తెలిసి ఏదో హర్ట్ అయిపోయి అసలు నేను ఎందుకు ఇంత లైక్ you know priority ఇచ్చేసాను ఈ పర్సన్కి, నేను ఎందుకు ఇంత హార్ట్ హార్ట్ బ్రేక్ నాకెందుకు నేను కాజ్ చేసుకున్నాను అన్నట్లు ఫీల్ అవుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ డెఫినెట్లీ ఇక్కడ డ్రీమ్స్ మీద మొత్తము వాటర్ పడిపోయింది అన్న ఫీలింగ్ చూపిస్తుంది. అండ్ మీరు ఇంత మార్నింగ్ అంతా ఇంత లైక్ you know distract అవ్వడానికి ట్రై చేస్తున్నారు మ్యాక్సిమం, కానీ నైట్ వచ్చేస వచ్చేటప్పటికి ఏమవుతుందంటే నైన్ ఆఫ్ స్వోర్డ్స్తో ఆ టైంలో మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రాలేకపోతున్నారు. అంటే నైన్ ఆఫ్ స్వోర్డ్స్ సడన్లీ నిద్ర మధ్యలో లేచి గుర్తుకు రావడం, మీకు ఇవన్నీ ఎందుకు ఇదంతా జరిగిందని, ఆ పెయిన్ కాజ్ అవ్వడం, బాడీలో కూడా కొంతమందికి చూపిస్తుంది పెయిన్ సైన్స్ అనేవి, యాంగ్జైటీ లెవెల్స్ ఇంక్రీజ్ అవ్వడం, టూ మచ్ స్వెటింగ్, నిద్ర రాకపోవడము, ఇంకా అఫ్ కోర్స్ మనకు తెలుసు సైన్స్ అని, రైట్? ఇలాంటిదంతా చూపిస్తున్నట్టు తెలుస్తుంది. సో రైట్ now మీరు ఏంటి అని అంటే సమ్ సార్ట్ ఆఫ్ డిఫికల్ట్ టైంలో ఏదో ఉన్నారు, దాని నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు, ఎప్పుడు ఈ నెగిటివ్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయా అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. కొంతమందికి ఈ ట్రూత్ రీసెంట్లీ తెలిసిన ఛాన్సెస్ ఉంది, లేదు అని అంటే తెలిసే ఛాన్సెస్ కూడా ఉంది. Okay, it all depends upon the time line అనమాట. ప్రతి ఒక్కరికి టైం లైన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, కొంతమందికి ఇది ఇప్పుడు జరగవచ్చు, కొంతమందికి ఇది ఆల్రెడీ జరిగిపోయి ఉండొచ్చు, కొంతమందికి జరిగే ఛాన్సెస్. బట్ స్టిల్ మనము నెక్స్ట్ ఫ్యూచర్లో ఏం జరుగుతుందో అన్నది కూడా చూద్దాము. ఓకే, నేను ఇక్కడ ఫస్ట్ కొంచెం ఎనర్జీ చెక్ చేస్తాను అనమాట. Universe please give reading for my collective. ఇంకొంతమందికి ఇక్కడ నాకు ఇంకోటి ఏం చూపిస్తుంది అని అంటే మిమ్మల్ని ఎవరైనా ఏదైనా ఎమోషనల్గా హర్ట్ చేసింటే కనుక ఎవరైనా అయ్యుండొచ్చు ఈ పర్సన్. ఎమోషనల్ హర్ట్ అంటే పర్సన్ రిలేటెడ్, రైట్? ఆ పర్సన్కి మీరు నిరూపించాలి నేను ఇది అని చెప్పేసి, పవర్లో ఉండాలి అని చెప్పేసి కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారని కూడా చూపిస్తుంది. అంటే వాళ్ళు ఏం లూజ్ అవి అయ్యారు వాళ్ళ లైఫ్లో అన్నది కూడా ఇక్కడ క్లియర్లీ మెన్షన్ అవుతుంది అనమాట. సో అంటే మీరు నన్ను నువ్వు లూజ్ చేసుకున్నావు, ఇది నేను నేను చాలా అట్రాక్టివ్, నేను చాలా స్ట్రాంగ్ పర్సన్, నేను వెరీ సక్సెస్ఫుల్ పర్సన్, నువ్వు అంటే ఆ పర్సన్ మీ లైక్ మీ మీ నుంచి చాలా తక్కువగా మిమ్మ మీ మీ వర్త్ చాలా తక్కువగా చూపించారనమాట. సో మీరు ఇప్పుడు ఏంటంటే ప్రూవ్ చేసుకుందాము అన్న దాంట్లో కూడా ఉన్నట్లు ఇక్కడ క్లియర్లీ తెలుస్తుంది. ఓకే, చూద్దాం ఇంకేముందో. Tower, three of pentacles, five of swords, one more universe, Two of Pentacles, Two of Wands, bottom of the deck. కొంతమందికి ఇది ఏంటి అని అంటే ఇది చాలా సాడ్ ఎనర్జీ. ఓకే, అంటే ఇప్పుడు చూడండి, ఎవరైనా వేరే ఎక్స్టర్నల్ పర్సన్ ఇది అయినా సరే మనము కొంచెం టైం పట్టినా దాని నుంచి బయటకు వచ్చేసి సమ్హౌ హీల్ అవ్వడానికి ట్రై చేయొచ్చు. కానీ ఇక్కడ క్లోజ్గా ఉన్న పర్సనే, లైక్ you know మీరు డీప్గా ట్రస్ట్ చేసిన పర్సనే ఇలా ఏమైనా చేస్తే మాత్రం బాగా హర్టింగ్ అనిపిస్తుంది, రైట్? అలాంటిది ఇక్కడ చూస్తున్నాను నేను. మీరు ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నట్లు కూడా క్లియర్లీ చూపిస్తుంది. అంటే టవర్తో ఒక్కసారిగా మీ మీరు అనుకున్న నమ్మకం అంతా షేక్ అయిపోయినట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే కింద పడిపోవడం, ఇంకా అంటే ఎమోషన్స్ అన్ని బ్రేక్ అయిపోవడము, అండ్ ఏం చేయాలో అర్థం కాక కొంతమంది త్రీ ఆఫ్ పెంటికల్స్తో వేరే వాళ్ళని కన్సల్ట్ అవ్వడము, అడ్వైస్ తీసుకోవాలని చెప్పేసి. అండ్ లిటరలీ ఇప్పుడు చూడండి, మీరు tarot reading చూస్తున్నారు, రైట్? ఇలాంటిది కూడా కన్సల్టేషన్, ఆస్ట్రాలజీని కలవడము, లేకపోతే బాగా మీ గురించి బాగా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, ఇప్పుడు నేను ఈ సిచ్యువేషన్లో ఏం చేయాలి అని చెప్పేసి కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఒక్కసారిగా ట్రస్ట్ అనేది బ్రేక్ అయిపోయింది అని చెప్పేసి. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ మీ వెనకాల మాట్లాడడము, గాసిప్ అంతా you know and ఇంకా in in a way not nice అనమాట. అంటే ఏదో తప్పుగా మాట్లాడము ఇదంతా కూడా చూపిస్తుంది అనమాట. సో కాబట్టి మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇది చాలా చాలా సాడ్నెస్ కాజ్ చేస్తుంది. సో మీరు ఏదైతే ఫౌండేషన్ బిల్ట్ అయింది అని అనుకున్నారో ఇప్పుడు ఏం చేయాలి, ఇదంతా కాదే, ఎలా డెసిషన్ చేయాలి అన్నట్లు కూడా ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీకు గైడెన్స్ అనేది చూద్దాము. అంటే ఇప్పుడు దీన్ని వదిలిపెట్టి వెళ్ళాలా లేకపోతే ఎలా బ్యాలెన్స్ చేయాలి సిచ్యువేషన్ని, జగ్లింగ్ అనమాట. అలా మొత్తము వదిలిపెట్టి వెళ్ళలేక ఇలా ఉండలేక ఏం చేయాలి అన్న సిచ్యువేషన్లో ఉన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, సో గైడెన్స్ అనేది చూద్దాము. Universe, please show me the guidance for my collective. Oh, please show guidance for my collective. And ఇంతవరకు మీరు రీడింగ్ చూశారు అని అంటే thank you so much. అంటే మీకు రీడింగ్ నచ్చిందని నేను అర్థం చేసుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు కనుక ఇక్కడ న్యూ మెంబర్ అయితే please hit that like button and ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేయండి అండ్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అండ్ ఛానల్ సబ్స్క్రిప్షన్ మాత్రం ఫ్రీయే, it doesn't cost you anything. Okay, mostly మన ఛానల్లో నేను సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ గురించి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు హెల్ప్ అవుతుంది అని అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో చూద్దాం మరి మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి గైడెన్స్ ఉందో. ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు, అవును నాదే ఇది సిచ్యువేషన్ అని అనిపించింది అంటే మీకు గైడెన్స్ ఏంటి ఇప్పుడు. ఓకే, కింగ్ ఆఫ్ వాన్స్, ఓ తిరిగి వచ్చింది కార్డు, మరి ఎందుకు?
The Magician, Ace of Wands, bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది. ఓకే, సో ఇక్కడ ఒకటి మాత్రం చాలా చాలా క్లియర్ ఏంటి అని అంటే మీకు ఈ హర్ట్ అనేది కాజ్ అవుతుంది. చూడండి, త్రీ ఆఫ్ స్వోర్డ్స్తో మీరు బాధపడుతున్నారు. అండ్ ఒక మూమెంట్లో మీరు విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకున్నారు, కానీ ఇప్పుడు ఆ స్టెబిలిటీ లేదు, అంత లాస్ అయ్యింది అని అంటే మాత్రం మీరు చేయాల్సిన step first thing first, universe నుంచి మీకు గైడెన్స్ ఏంటి అని అంటే ముందు కింగ్ ఆఫ్ వాన్స్తో మీరు ఒక ఫార్వర్డ్ స్టెప్ అయితే తీసుకోవాలి, యాక్షన్ అయితే తీసుకోవాలి దీనికి సంబంధించి. ఓకే, అంటే ఇప్పుడు మీ మీ కంపెనీలోనే ఎవరైనా బాస్ మీతో టూ మచ్ డామినేటింగ్గా యాక్ట్ చేయడము, వాళ్ళు మీకు లైక్ you know partiality ఇలాంటిది ఏదైనా చూపిస్తున్నారు అని అనుకోండి, యాక్షన్ తీసుకుని వాళ్ళకి చెప్పడం అనమాట, ఇది జరుగుతుంది, ఇలా చేశారు అని చెప్పేసి. అండ్ ఈవెన్ ఈ కింగ్ ఆఫ్ వాన్స్ ఎనర్జీతో నేను స్టార్టింగ్లో చెప్పినట్లు ఈ పర్సన్ మీతో ఇలా బిహేవ్ చేసింటేను లైక్ you know వర్త్ఫుల్గా చూడకుండా, లేకపోతే ఓన్లీ ప్యాషన్ అని చెప్పేసి డీప్ కనె కనెక్షన్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఏదైతే చెప్పానో స్టార్టింగ్లో, రైట్, అవంతా అలాంటి కనుక ఉండింటే మీరు వాళ్ళకి వాళ్ళు ఏంటి అని చెప్పి చూపించడము చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అంటే సప్రెస్ చేసుకోకుండా మీ ఎమోషన్స్ని, అంటే మీరు మీరు ఏం చేయకున్నా సరే వాళ్ళ ఆ పర్సన్ చేసిన పనికి మీరు విక్టిమ్ అయిపోయి బయటకు వచ్చే వచ్చేయడం కరెక్ట్ కాదు. వాళ్ళు చేసిన మిస్టేక్ వాళ్ళకి చూపించాలి, యాక్షన్ తీసుకోవాలి దీనికి సంబంధించి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది. అండ్ అదొకటే కాదు, ద మజిషియన్తో ఇక్కడ ఏంటి అని అంటే you can do this, universe definitely అంటుంది, మీరు చే మీరు చేయగలుగుతారు, మీరు ముందు డిటర్మినేషన్తో ఉండండి, నేను కూడా నీకు మీకు హెల్ప్ చేస్తాను అని చెప్పడము ఇక్కడ యూనివర్స్ అనమాట. మీకేంటంటే ఇప్పుడు మీకు పొటెన్షియల్ అనిపించకపోవచ్చు, లైక్ నేను చేయలేనేమో, ఎందుకు నేను ఈ పర్సన్ కన్నా వీక్ ఏమో, వాళ్ళు ప్రియారిటీలో ఉన్నారేమో, అథారిటేటివ్ ఏమో, నేను చెప్పలేనేమో అని చెప్పి ఇలా అనుకోవడం అనమాట. అంటే చెప్పే విధానం ఉంటుంది రైట్ ప్రతి ఒక్కదానికి. సో మీరు యాక్షన్ తీసుకోండి, it will be నా సైడ్ నుంచి కూడా నేను హెల్ప్ చేస్తాను అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది. అండ్ అదొకటే కాదు, the Magician, Ace of Wands and Ace of పెంటికల్స్తో ఇది మీరు ఎప్పుడైతే ఈ ఫార్వర్డ్ స్టెప్ తీసుకొని ఎప్పుడైతే మీరు డెసిషన్ తీసుకున్నారనుకోండి, ఏస్ ఆఫ్ వాన్స్ ఇంకా Ace of Pentacles new beginnings కూడా మీ లైఫ్లో వస్తుంది. ఎలాంటి దానికైనా సంబంధించి ఒక ఒక కొత్త ప్యాషనేటెడ్తో, ఒక కొత్త న్యూ హోప్తో ఒక బిగినింగ్ అనేది రాబోతుంది అని చెప్పేసి ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో ఎస్, మీ మేనిఫెస్టేషన్ వస్తుంది, కానీ మీరు యాక్షన్ తీసుకోవాలి దానికి సంబంధించి. మీరు యాక్షన్ తీసుకోకపోతే ఆ న్యూ బిగినింగ్ అనేది జరగదు. ఇప్పుడు చూడండి, మీరు ఆ ఎమోషన్స్ అన్ని సప్రెస్ చేసుకొని మీరు పడాల్సిన అవసరం లేకుండా ఆ పర్సన్ చేసిన పనులకు అన్ని పడితే మాత్రం మీరు కూడా అంటే మీరు మీకోసం స్టెప్ తీసుకోలేదు. సో కాబట్టి ఇక్కడ యూనివర్స్ ఏం చేస్తుందంటే మీరు స్టెప్ తీసుకునేంత వరకు కంటిన్యూస్గా ఇలాంటి లెసన్స్ పంపిస్తూనే ఉంటుందన్నమాట. So it's it is time. మీరు మెయిన్ భయంతోనో నేను వర్త్ఫుల్ కాదేమో, ఇంకా అయ్యిందేదో అయిపోయింది లైట్ తీసుకుందామని చెప్పేసి చెప్పకుండా ఉన్నట్లు ఉంటే మాత్రం లేదు, మీరు ఆ స్టెప్ తీసుకోవాలి అని చెప్పేసి. అండ్ స్పెషల్లీ ఇది ఎవరి కోసం అని అంటే ఆల్రెడీ ఇది జరుగుతూనే ఉంది, కొంతమందికి మంత్స్ అయిపోయి ఉండొచ్చు, ఇయర్స్ కూడా అయిపోయి ఉండొచ్చు, అలా జరుగుతూనే ఉంది. కానీ మీరు ఏం యాక్షన్ తీసుకోలేదు, జస్ట్ ఊరికే వాళ్ళ వాళ్ళు చేసే పనిని మీరు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, లేకపోతే let go చేశారు అని అంటే మాత్రం అంటే ఏం చెప్పకుండా let go చేయడం ఇంపార్టెంటే, but at the same time వాళ్ళు చూపించేసి it's this is what it is కాబట్టి నేను ఇంకా వెళ్ళిపోతానని చెప్పి వదిలిపెట్టేసి వెళ్ళిపోవడం వేరు. కానీ అట్లీస్ట్ చూపించాలి రైట్, లేకపోతే వాళ్ళే కరెక్ట్, వాళ్ళు చేసిందే ఇది అన్న దాంట్లో ఉంటారు అని చెప్పేసి మెసేజ్ అనమాట. So take action, universe is with you, but at the end of the day it is up to you. Okay, so ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.